నేను ఒక మహిళగా ఒక మహిళ బాధ ఏంటో అర్థమవుతుంది కాబట్టి ఒక ఆడపిల్లకు తల్లిగా కూడా చెప్తున్నానండి. మనం రోజు చాలా అన్యాయాలు చూస్తున్నాం. రోజు ఎన్నో రేప్ కేసులు అంట, ఎంతో మంది వదిలిపెట్టిపోవడాలు, భార్య భర్తలు హింసలు అన్నీ చూస్తున్నాం, మనకు అన్నీ తెలుసు. కానీ ఈరోజు నా దాకా ఒక అమ్మాయి వచ్చింది, న్యాయం చేయమని అడుగుతున్నా. నా దాకా ఒక అమ్మాయి వచ్చింది, వచ్చి అక్క నాకు నువ్వే గతి, ఇంకేం నేనేం చేయాలి ఇప్పుడు చెప్పు, నాకేం తెలియదు. ఎక్కడో వేరే రాజ్యం నుంచి ఇక్కడికి వచ్చింది, వేరే స్టేట్ నుంచి ఇక్కడికి వచ్చింది. సో ఒక సాటి ఆడపిల్లగా నేను చాలా ప్రయత్నించినాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎటువంటి ఏమంటారు, బయట ప్రపంచానికి తెలియకుండానే ఆడపిల్ల మర్యాద పోకుండా కాపాడడానికి నేను ప్రయత్నించినాను. ఈరోజు మీడియా దాకా వస్తూ ఉంది అంటే కారణం నా ఓపిక నశించిపోయి ఈరోజు మీడియా దాకా వచ్చానన్నమాట. మీడియాను, గవర్నమెంట్ను, తర్వాత ప్రెస్, మీ ప్రెస్ను, పోలీసు వాళ్ళను, మరియు ఇక్కడున్న ఎమ్మెల్యే గారిని, ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ని అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అమ్మాయికి న్యాయం చేసేంత వరకు మీరు నాతో పోరాడాలి. ఎందుకంటే ఈ అమ్మాయిని మోసం చేసిన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, టీచర్స్, స్పెషల్లీ టీచర్స్, స్కూల్ నడుపుతున్న కరస్పాండెంట్స్. సో వాళ్ళేమో చదువులేని అనామికులు కాదు, చదువుకున్న వాళ్ళు, బాగా తెలిసిన వాళ్ళు, సమాజంలో మంచి పేరున్న వాళ్ళు. అలాంటి వాళ్ళే ఒక అమ్మాయిని, చదువుకున్న అమ్మాయిని మోసం చేశారు. సో దయచేసి అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాను, అమ్మాయికి న్యాయం చేసేందరికి అందరు కదిలిరండి.
స్కూల్ పేరేమో?
బాలాజీ విద్యాలయ, హనుమాన్ నగర్. అందరికీ ఒకటే విన్నపం.
ఏం మోసం జరిగింది ఆమెకి?
ఆ అమ్మాయికి ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి 2 సంవత్సరాలు ఆ అమ్మాయిని అన్ని రకాలుగా ఉపయోగించుకొని వదిలేసి పారిపోయారు. పెళ్లి చేసుకుంటాననే మాట ఇచ్చి, వాళ్ళ తల్లిదండ్రులు మాట ఇచ్చి, డిసెంబర్ 6కు పెళ్లి అని కూడా పెట్టుకొని పారిపోయినారు.
అబ్బాయి పేరు?
గురు ఈశ్వర ప్రసాద్.
తల్లిదండ్రుల పేరు?
బుగుడే నాగరాజు, బుగుడే నాగవేణి.
మీ పేరు చెప్పండి.
పద్మాదేశాయ్.